కుప్పంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించారు ప్రభోనంద కమిటీ ఆధ్వర్యంలో కుప్పం ప్యాలెస్ రోడ్డు పక్కనే శ్రీకృష్ణుని ప్రతిమను ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు आत्मबंधु आत्मबंधुులందరికి నమస్కారం దేవుడా పార్తా రస పార్తాకి ఆత్మबंधులకు ఒక నాయకత్వం నాదే దేవుడా శాంతి మామూడా మాను శ్రీం తను మాశ్రితం పరం భావమజానంతో మమ భూత మహేశ్వరం ఇది పరమాత్మ సాకారంకు సంబంధించినది భావము సర్వ జీవరాశులకు అధిపతి అయిన నేను నర శరీరం ధరించుట వలన నా శ్రేష్టమైన భావం జాలక మూడులు నన్ను అవమానించుచున్నారు అదేం పదవ శ్లోకం బీజం మాం సర్వభూతానం విద్ధి పాత సనాతనం బుద్ధిర్ బుద్ధిర్ మతామస్మి తేజస్ తేజస్ తినమహం ఈ శ్లోకం పరమాత్మకు సంబంధించినది భావము సర్వజీవరాశు శాశ్వతముగా నేనే అని తెలియము బుద్ధివంతులలోని బుద్ధి మరియు తేజస్సులందు తేజంగునేనయ ఉన్నానుగంలోని అరవై ఐదో శ్లోకం మామే వైశ్యసి సత్యంతే తే ప్రే ప్రియో సిమె ఇది గీతా సారాంశంకు సంబంధించబడినది భావము నన్ను నీ మనస్సును తనిపించము నీవు నా భక్తునిగా ఉండుము నన్నే పూజించుము నన్నే నమస్కరించుము నన్నే పొందగలవు ఇది సత్యము నీవు నా మిక్కిలి పీడవు కాగలవు ప్రతిజ్ఞ చేసి చెప్పుచున్నాను పదకొండవ శ్లోకం బలం బలవంతం చాహ కామ రాగ వివర్జితం ధర్మ విరుద్ధ భూతేశ కామోస్మి బర దర్శభ ఈ శ్లోకం పరమాత్మకు సంబంధించినది భావము కామరాగ వివర్జిత మునర్చి బలవంతుల ఎందలి బలము నేను ధర్మమునకు విరుద్ధంగా నున్న వారిలో ఆశయమును నేను నవాని గృహాతి నరోపరాణి సదా శరీరాన్ని విహాయ జీర్ణ ధన్యాన్ని సమ్యాతి నవాని దేహి ఈ శ్లోకం జీవాత్మకు చెప్పబడిన మానవుడు పాత వస్త్రం వదలి కొత్త వస్త్రము ధరించినట్లు ఆత్మ శిథిలావస్థకు వచ్చిన పాత విడి కొత్త శరీరంలో ప్రవేశించుతున్నది ఇరవై ఐదవ శ్లోకం సైగుణ్య విషయ వేద నిశ్రైగుణ్య భవాధ్వన నిత్య నిర్యోగ క్షేమ ఆత్మవ ఈ శ్లోకం బ్రహ్మ యోగము కోరినది విషయములే వేదములు వేద గురిష్టమైన మూడు గమనం పూర్తిగా వదిలివేయము సుఖదులు లాభ నష్టములు మొదలగు ద్వన్నములను వదిలివేసినట్టే యోగక్షేమం అనే దానిని కూడా వదిలి నిత్యమైన దైవము చేరను ఇరవై ఇరవై ఏడవ శ్లోకం జాతస్య ధ్రువ మృత్యువు ధ్రువం జన్మ మృత్యచ తస్మాత్ పరిహార నత్వం తోచి దుమర్హసి భావం పుట్టుట ఎప్పటికైనా చచ్చుట చచ్చుటరకి చచ్చుట మరియు పునర్జన్మములకి తను అనివార్యమైన ఈ సంగతిని గురించి దుఃఖిస్తుండగదు